పోటీ పడుతున్న తరుణంలో కూడా తెర మీద కనిపించేది ఒకరు, తెర వెనుక ఉండేది మరొకరు అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే. మరి రేవంత్ రెడ్డి ఎవరిని అధ్యక్ష పదవిలో కూర్చోబెడదామనుకుంటున్నాడు? ఎవరిని తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్ష పదవిలో కూర్చోబెడదాం? ఎవరు తన మాట వింటారు? ఎవరు చెప్పినట్టు ఉంటుంది? అటు ఢిల్లీకి సంబంధించి జరగబోయే చర్చ ఎట్లుంటుంది? ఈ ఢిల్లీకి సంబంధించిన వ్యక్తులు ఏమంటారు? ఎవరిని పెడితే బాగుంటుంది అనే ఆలోచనలు ఈయనున్నారు. మీకు అందరికీ ఏంది అంటే తెర మీద కనిపించే పేర్లు అన్నీ వస్తాయే. నేను చెప్తున్నా ఇదంతా ఫేకు. నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ను నియమించబోతున్నారనేది విశ్వసనీయ వర్గాల నుంచి వచ్చిన సమాచారం. ఆయనకు ఇస్తే ఏంది అంటే ఢిల్లీ పెద్దలకు సంబంధించిన మాణిక్ ఠాక్రేకు సంబంధించి వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, దాంతోపాటు ఢిల్లీ కమ్యూనికేషన్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా చర్చ జరుగుతున్నది కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద అతిపెద్ద సవాల్ ఉన్నది. రేవంత్ రెడ్డికి వెన్నుపోటు ఏ విధంగా పొడుస్తున్నారు అనేది చెప్తాను నేను. వెన్నుపోటు రాజకీయం తెలంగాణలో స్టార్ట్ అయింది.